కుల మతాలని ఏకాభిప్రాయంతో మహాత్మ జ్యోతిరావు పూలే నూట తొంభై ఎనిమిదవ జయంతి వేడుకలు చిత్తూరు జిల్లా పెద్ద పంజాని మండలంలోని మండల రెవెన్యూ కార్యాలయం దగ్గర మహర్షి వాల్మీకి సన్నిధిలో బీసీ ఫ్రంట్ సభ్యులు మరియు వాల్మీకి సంఘం ఆంధ్రప్రదేశ్ వ్యవస్థాపక అధ్యక్షులు పులి శ్రీనివాసులు అధ్యక్షతన.
మండలం ఎంఆర్ఓ గారు, ఎంపీడీఓ ప్రభుత్వ ఆదేశాల మేరకు మహాత్మా జ్యోతిరావు పూలే గారికి ప్రభుత్వం తరపున పూజా కార్యక్రమం నిర్వహించారు. తదనంతరం ఈ జిల్లా కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎంపీపీ, మాజీ జెడ్పీటీసీ, వాల్మీకి సంఘం ఆంధ్రప్రదేశ్ చిత్తూరు జిల్లా ఉప అధ్యక్షులు గడదేశి వెంకటరమణ, జిల్లా ప్రధాన కార్యదర్శి మదనపల్లి గంగాధర, ఉపాధ్యక్షులు శంకర్ కుమార్, పలమనేరు నియోజకవర్గ అధ్యక్షులు దొరస్వామి, పలమనేరు యువత అధ్యక్షులు నేలపల్లి రమేష్, తిరుపతి జిల్లా మహిళా అధ్యక్షురాలు వరలక్ష్మి, పీసీ ఫ్రంట్ పెద్ద పంజాని మండల అధ్యక్షులు శ్రీనివాసులు, సుబ్రహ్మణ్యం, శివయ్య, పెద్ద పంజాని మండలం అధ్యక్షులు మణి, చలపతి, హరి, గుర్రప్ప, చిన్నరెడ్డప్ప, సురేంద్ర, నాగరాజ, మణి, వెంకటేష్, కొమ్ము మణి, దాసనంపల్లి మణి, బాలాజీ, నవీన్, నారాయణ, రత్నప్ప మరియు వాల్మీకి సంఘం నాయకులు, బీసీ ఫ్రంట్ నాయకులు అందరూ పాల్గొని ఆ కార్యక్రమం విజయవంతం చేయడం జరిగింది.
ప్రపంచ దేశాలు గర్వించదగ్గ మహోన్నతమైనటువంటి మానవతావాది, జాతీయవాది అయినటువంటి జ్యోతిరావు పూలే గారి నూట తొంభై ఎనిమిదవ జయంతి సందర్భాన్ని పురస్కరించుకొని ఈరోజు ప్రభుత్వం, ఆంధ్ర రాష్ట్రంలో ప్రభుత్వం జ్యోతిరావు పూలే యొక్క జయంతి ఉత్సవాలను ప్రభుత్వ లాంఛనాలతో అధికారిక కార్యక్రమంగా నిర్వహించాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం నిర్వహి నిర్ణయించడం శుభ శుభసూచకం. ఈ కార్యక్రమానికి ఇక్కడున్నటువంటి పొలం పెద్దపంజాని మండల రథసారథులైనటువంటి ఎంపీడీఓ గారు, ఎంఆర్ఓ గారు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనడం కూడా మనకందరికీ ఒక మంచి పరిణామం. ఇందులో ఈరోజు ఎంపీడీఓ గారు, ఈ ఎంపీపీ గారు కూడా ఈ కార్యక్రమానికి వచ్చారు. వారితో పాటు మన యొక్క బీసీ సంఘాన్ని, బీసీ ఫ్రంట్ నాయకులు ఇక్కడికి రావడం జరిగింది. వాల్మీకి సంఘం నాయకులు కూడా ఇక్కడికి రావడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమం ఏ కుల సంఘాలకు సంబంధించినది కాదు కాబట్టి నేను ఆ ప్రస్తావనకు వెళ్ళడం లేదు. ఇది బడుగు జీవుల మహా బడుగు జీవుల ఆశాజ్యోతి అయినటువంటి ఒక భారతదేశంలో మహాత్మా అని పేరు కలిగినటువంటి ఒకే ఒక వ్యక్తి మన జ్యోతిరావు పూలే గారు. కానీ దానికి అనుకూలంగా ఎన్నో పోరాటాలు చేసి ఈ రోజు భారతదేశంలో చదువు అనే దాన్ని మొట్టమొదటిసారిగా తీసుకొచ్చినటువంటి మహోన్నత.
వ్యక్తి. అంతేకాకుండా మహిళలు చదువుకూడదని చెప్పేసి ఒక దుర్మార్గమైనటువంటి సంస్కృతిని చదివి తనే భార్యకి చదువు చెప్పి తను కూడా చదువు చెప్పే ఉపాధ్యాయురాలుగా మన జ్యోతిరావు పూలే గారు. అలాంటి జ్యోతిరావు పూలే గారి యొక్క జయంతి సందర్భంగా జయంతిని మనం జరుపుకోవడం ప్రతి ఒక్క భారతీయుడి యొక్క బాధ్యతగా నేను మనం భావించాలి. అలాంటి కార్యక్రమంలో మనం ఈ రోజు పాల్గొంటున్నాం. ఈ యొక్క కార్యక్రమానికి మన ఎంపీడీఓ గారు వచ్చారు, అదేవిధంగా ఎంపీపీ గారు వచ్చారు. ముందుగా ఈ యొక్క కార్యక్రమాన్ని ఉద్దేశించి మన ఎంపీపీ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాం.
నూట తొంభై ఎనిమిదవ జయంతి శుభాకాంక్షలు తెలియజేసినటువంటి వ్యవస్థాపక అధ్యక్షులు, రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు శ్రీనివాసులు, అదేవిధంగా పెద్దపంజాణి మండలంలో ఉన్నటువంటి బీసీ నాయకులందరికీ పేరు పేరున అన్నదా భావిస్తున్నది దొరసాబు నాయుడు గారు, గౌరవ గారు, అదేవిధంగా తహసీల్దార్ గారు, మన సార్ గారు, బడుగు బలహీన వర్గాల్ని ఈ భారతదేశంలో ఎస్సీ, ఎస్టీలు, బీసీ మైనార్టీల్లో భాగంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు అయితే ఎస్సీ, ఎస్టీ, బీసీలు గారు మొత్తం రిజర్వేషన్ అన్నట్టుగా మహాత్మా గాంధీకి అందరూ పేరు పెట్టింది. కానీ మహాత్మా జ్యోతిరావు పూలే అనేది ఆయన చేసిన సేవలకి గుర్తింపుగా దేశమే ఆయన్ని బీసీల నాయకులుగా మహాత్మారావు జ్యోతి పూలే అని చెప్పి చెప్పడము ఈ రోజు ఇన్ని వచ్చేటువంటి ప్రతి ఒక్కరికి మా శ్రీనివాసులు కావచ్చు
వాల్మీకి
సంగారెడ్డి
ఈ కార్యక్రమ నిర్వాహకులకి, అదేవిధంగా ఈ కార్యక్రమానికి ఇచ్చినటువంటి మన ఎంపీపీ గారికి, తహసీల్దార్ గారికి, అదేవిధంగా ప్రతి ఒక్క నాయకులకి, అదేవిధంగా ఎక్స్ జెడ్పీటీసీ గారు, అదేవిధంగా అందరూ అదేవిధంగా మన అన్ని సంఘాల అన్ని సంఘాల నాయకులు అందరికీ కూడా మనకి అన్యాయం తన పట్ల జరిగిన, పక్కవాడి పట్ల జరిగిన ఎవరు గ్రహించకూడదని, దేవుడు ఒక్కడేని, ఆయన ఆయనే అందరినీ సృష్టించిన స్త్రీ అయినా పురుషుడైనా అందరూ స్వేచ్ఛగా పుట్టారని, అన్ని హక్కుల్ని అందరూ సమానంగా అనుభవించాలనేది జ్యోతిరావు పూలే గారి యొక్క నినాదము.
జెడ్పీటీసీ మన సంగారెడ్డి.
వారి యొక్క నినాదాన్ని మనం ఈరోజు స్ఫూర్తిగా తీసుకుని మనం వారు ఏదైతే మనకు భారతదేశంలోనే మొట్టమొదట ఒక సామాజిక సంస్కరణకి స్త్రీ విద్య పట్ల, అదేవిధంగా మనకు అమ్మగారు కూడా మనకు తొట్ట తొలిగా మహిళా మనుల్లో మనము భారతదేశంలోనే అందరూ కూడా గుర్తు పెట్టుకోవాల్సినటువంటి అమ్మ. అదేవిధంగా ఎందుకంటే మనకు స్త్రీకి అక్షరాస్యత వారి యొక్క స్ఫూర్తిని ఆదర్శవంతంగా తీసుకొని మనము ప్రతి కార్యక్రమాన్ని కూడా మనం ఏదైతే చిత్తశుద్ధితో చేసుకుంటున్నామో ఈ జయంతులు కానీ వర్ధంతులు కానీ ఆ స్ఫూర్తి అనేది ఆ సంవత్సరం మొత్తానికి ఉండాలా, ప్రతి ఒక్కరిలో కూడా ఆ స్ఫూర్తి కొనసాగాల. ఆ సంవత్సరం పొడవునా కూడా మనం చేసే అన్ని పనులలో కూడా వారి స్ఫూర్తిని ఆదర్శవంతంగా మనం అట్లా ఈరోజు ఏదైతే మనం ఆర్థికంగా, సామాజికంగా, సాంఘిక పరంగా, సాంస్కృతిక పరంగా, అక్షరాస్యత పరంగా, భావజాలం పరంగా ఏదైతే మనం మార్చుకోవాలో మరింత ఉండాల్సిన దాని ఉండే దాని నుంచి ఉండే దాని నుంచి ఉండ మనం గుర్తు తెచ్చుకోవాలి. వీళ్ళు అందించినటువంటి స్ఫూర్తిని మనం ప్రేరణగా పొంది మనం మనం చేసే అన్ని కార్యక్రమాలలో కూడా మనం అన్ని కార్యక్రమాలని కూడా వారిని ఆదర్శవంతంగా తీసుకొని మనం ఏం చేసుకోవాలి. ఈ కార్యక్రమాన్ని ఇంత గొప్పగా ఏర్పాటు చేసిన నిర్వాహకులకి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఇప్పుడు నా శ్రీనివాసులు గారు వచ్చారు ముఖ్య అతిథిగా. వారిని
మహాత్మా జ్యోతిరావు పూలే గారి నూట తొంభై ఎనిమిదవ జయంతి సందర్భంగా వాల్మీకి సంఘం ఆంధ్రప్రదేశ్
వస్తానమ్మా.
పంజాని మండలం మరి ఎంఆర్ఓ గారు, ఎంపీపీ గారు, మరి ఎం ఎండిఓ గారు, మరి ఎక్స్ సర్పంచ్ గారు, ఎంపీపీ, ఎక్స్ జెడ్పీటీసీ గారు, మరి ఎం ఎంపీపీ గారు ఈ కార్యక్రమానికి విచ్చేసి మరి మహాత్మా జ్యోతిరావు పూలే చేసినటువంటి సంఘ సంస్కరణల గురించి మనకందరికీ గొప్పగా వివరించి ఆయన అడుగుజాడల్లో నడవమని సూచించినటువంటి మన నాయకులకు, మన అధికారులందరికీ కూడా వాల్మీకి సంఘం ఆంధ్రప్రదేశ్ కుటుంబ సభ్యుల తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఆ మహనీయుడు పుట్టి నూట తొంభై ఎనిమిది సంవత్సరాలు అవుతున్నా కూడా ఆ మహనీయుణ్ణి ఈరోజు వాడవాడల, గ్రామ గ్రామాన, దేశమే కాకుండా ప్రపంచ వ్యాప్తంగా ఉన్నటువంటి మహనీయులందరూ కూడా ఈ రోజు ఆ జ్యోతిరావు పూలే గారి జయంతిని అట్టహాసంగా నిర్వహించుకుంటూ ఆయన సూచించినటువంటి మార్గంలో నడవాలని, ఆ మహానుభావుని భార్య అయినటువంటి సావిత్రిబాయి పూలే చేసినటువంటి కృషిని ప్రతి ఒక్కరూ గుర్తిస్తూ ఈ రోజు చేస్తున్నటువంటి మహాత్మా జ్యోతిరావు పూలే జయంతి వేడుకలను ప్రతి ఒక్కరూ ఘనంగా నిర్వహించుకుంటున్నాం. మరి ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లోనే స్వాతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిది సంవత్సరాలు పూర్తయినా కూడా ఇప్పుడు కూడా బడుగు బలహీన వర్గాల మీద మరి నిమ్న కులాల మీద జరుగుతున్నటువంటి అన్యాయాలకు పోరాటం చేస్తూ వస్తున్నాం. మరి అప్పుడు నూట తొంభై ఎనిమిది సంవత్సరాల క్రితమే మహానుభావుడు మరి మొట్టమొదటిసారిగా సంఘంలో జరుగుతున్నటువంటి దురాచకాలను ప్రశ్నిస్తూ సంఘ సంస్కర్తగా ఆ రోజు ఆ మహనీయుడు అడుగులు వేయడం జరిగింది. ఆ మహనీయుడు వేసినటువంటి అడుగుల ద్వారానే ఈ రోజు మహిళలందరూ కూడా విద్యను పొంది మరి ప్రతి ఒక్క రంగాల్లో ముందుకు పోతున్నారంటే ఆయన ఆ రోజు తీసుకున్నటువంటి నిర్ణయమే. ఆ ఆయన భార్యను.